Hi friends, welcome to our channel Manju tailoring vlogsకి స్వాగతం సుస్వాగతం చెప్తున్నాను. ఈరోజు పండగ కదా, శ్రీరామనవమి. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. పండగ ఎట్లా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? పానకం తాగినారా? మా ఊర్లో అయితే పానకము ఇంకా ప్రసాదంగా పానకం ఇస్తారు. మళ్ళా బొరుగులు శనగపప్పులు వేసి ప్రసాదంగా ఇస్తారు. మీరు ఎవరైనా తాగింటే మాకు కామెంట్ అయితే చేయండి. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ అయితే ఇక్కడ మామూలుగా పానకము, బొరుగులు, శనగపప్పు పొడి కూడా ఇస్తారు. మేమైతే ఈరోజు శనగపప్పు పొడి
చేసుకున్నాం ఫ్రెండ్స్.
పొడి కొట్టి కజ్జికాయలు చేస్తాను పండగ కదా అని కజ్జికాయలు చేస్తాము. వీడు సాత్విక్ కూడా పిండి అంతా ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. పిండి కలిపి పెట్టేసింటే ఆడ ఏయ్ పక్కకు పోరా సాల్తీ అంతా తినేస్తున్నాడు కజ్జికాయలు. ఏయ్ కజ్జికాయలు చేసింటే చేయాలని ఆడ పెట్టుకున్నాను. ఎవరికి వీడియో అప్లోడ్ చేసేస్తే వీడియో అయిపోతుంది పని అనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. సెల్ఫీ స్టిక్ అయితే తీసుకోండి ఇప్పుడు. ఇంక నుంచి కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు రెండు కూడా వస్తాయి. లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ వీడియో చేసేసింటాను, అప్లోడ్ అయితే చేస్తాను.
భయపడకండి.
ఇంకా లెహెంగా కూడా చూడండి. లెహెంగా అయితే నాకు ఒక 10 నిమిషాలు పట్టింది లెహెంగా కుట్టేకి. చాలా ఈజీగా బిరిబిరిన్న కుట్టేయచ్చు లెహెంగా అయితే చాలా ఈజీ. లాంగ్ ఫ్రాక్ కూడా అంతే. లాంగ్ ఫ్రాక్ బుట్లు పెట్టినాను చూడు, బాగుంది. స్టార్ నెక్ ఇచ్చినాను. స్టార్ నెక్కు పైపింగ్, పైపింగ్ అంటే పైపింగ్ థ్రెడ్ పైపింగ్ కాదు, గోట్ వేసిన. వెనకాల రౌండ్ నెక్ పెట్టేసినాను. ఉక్సులు పెట్టిన, జిప్పు కూడా ఇలా ఉక్సులు అయితే బాగుంటాయి కంఫర్ట్గా. ఉక్స్ ఈ పాప ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. జిప్ అయితే ఫెయిల్ అయిపోతే మళ్ళీ అయినా నేను మళ్ళీ ఉక్సులు వేయాలి కదా అనేసి ఒకేసారి ఉక్సులు వేసేసిన. మా ఇద్దరికి ఎట్లా ఉన్నాయో చెప్పండి. ఇవి లాంగ్ ఫ్రాక్ లెహెంగా ఎట్లుందో చెప్పండి. ఇంకా మళ్ళీ వచ్చేసి రేపు బ్లౌజ్ కటింగ్ వీడియోలు అయితే ఇంకా పెడతాను. ఇప్పుడు మా ఇంట్లో పొద్దున్నే పండగ అనేసి లెమన్ రైస్ చేసింది మా అమ్మ. లెమన్ రైస్ చేసినాము. మళ్ళీ ఇప్పుడు కజ్జికాయలు చేస్తున్నాము. మీరేమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ బిర్యానీ సెల్ ఇచ్చేలా.